శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. జయ జయశంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజు ఉన్నటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు పాల్గొన బహుళ నవమి, శుక్రవారం, పూర్వాషాఢ నక్షత్రం, పరిగయోగం, తైతుల గరజి కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిది వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున ఉపనయన, గృహప్రవేశ, వివాహాదులకు చాలా చక్కని శుభముహూర్తాలు ఉన్నాయి. అలానే ఇతరత్రా అయినటువంటి సాధారణ కార్యక్రమాలు కూడా ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఇక ఈరోజు ఉన్నటువంటి వారాన్ని మనం గమనించినట్లయితే వారం శుక్రవారం అయింది. శుక్రవారాన్ని పురస్కరించుకొని ఈ రోజున మనం అమ్మవారిని ఆరాధన చేయడం శ్రేయస్కరం. మనం గత కొద్ది శుక్రవారాల నుంచి కూడా ప్రతి శుక్రవారము అద్భుతమైనటువంటి శ్రీ విద్యా రహస్యాలను తన గర్భంలో దాచుకున్నటువంటి సౌందర్యలహరి స్తోత్రం ఏ ప్రకారంగా ఇహంలో మనం పొందేటువంటి కష్టాలను తీర్చుకోవడానికి కూడా ఉపకరిస్తుందో తెలుసుకుంటున్నాం. ఆ క్రమంలో ఈ రోజున ప్రమోషన్స్ రావడానికి ఆటంకాలు కలుగుతున్నాయి, ఉన్నత పదవిని మేము పొందాలనుకుంటున్నాం, రాజకీయ యోగం మాకు కావాలనుకుంటున్నాం అని అనుకునేటువంటి వారికి ఈ యొక్క స్తోత్రంలో ఉపకరించేటువంటి 26వ శ్లోక వైభవాన్ని గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సౌందర్యలో ఉన్నటువంటి 26వ శ్లోకం ఏమిటా శ్లోకం? త్రయాణాం దేవానాం తవ జనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచిత భవాని తత్పాదోద్వహన మణిపీఠస్య నికటే శస్వన్ముకులిత కరోత్తం సమగుటాః. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచిత భవాని తత్పాదోద్వహన మణిపీఠస్య నికటే శస్వన్ముకులిత కరోత్తం సమకుటాః. ఇది ఈ శ్లోకానికి చెప్పబడినటువంటి అంశం. ఇది 26వ శ్లోకం. దీన్ని రోజు మానకుండా 1000 సార్లకి తక్కువ కాకుండా 41 రోజులు కనుక చేసినట్లయితే మీకు ప్రమోషన్స్ కానీ, ఉన్నత పదవులు కానీ, రాజకీయ అధికారాలు కానీ ఏవైతే కోరుకుంటున్నారో వాటిని మీరు పొందగలుగుతారు అని. ఇలా ఈ 41 రోజులు అయిపోయిన తర్వాత నుంచి మాత్రం రోజుకి 108 సార్లు చేస్తున్నట్లయితే సరిపోతుంది. కానీ ఇది అంత తేలికైనటువంటి అంశం కాదు. కాస్త ఓర్పుగా జాగ్రత్తగా చేసుకుంటూ రావాలి. రోజు కనీసం ఒక 2 గంటల సమయం కేటాయిస్తే కానీ ఈ సంఖ్యను మీరు పూర్తి చేయలేరు. 108 సార్లు పారాయణ చేయడం పెద్ద కష్టం కాదు, కానీ 1000 సార్లు పారాయణ చేయడానికి మాత్రం కనీసం 2-2.5 గంటల వ్యవధి పడుతుంది. బాగా నోరు తిరగడం వచ్చినటువంటి వారికైతే 2 గంటలు సరిపోతుంది. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచిత భవాని తత్పాదోద్వాహన మణిపీఠస్య నికటే శశ్వన్ముకులితకరోత్తం సమకుటాహ. అంతవరకు చేసుకున్నట్టు మాత్రం సరిపోతుంది. కానటువంటి వారికి మాత్రం బాగా సమయం పడుతుంది కనుక చూసుకొని వ్యవధి చూసుకొని మొదలుపెట్టుకోవాలి. మంచి ఫలితాన్ని ఇచ్చేటువంటి శ్లోకం.
ఇది లలితాపరాభట్టారిక యొక్క వైభవాన్ని కూడా చాటేటువంటి శ్లోకం. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే. త్రయాణాం దేవానాం, ముగ్గురు ప్రధానమైనటువంటి దేవతలు ఎవరైతే ఉన్నారో, సృష్టి స్థితి లయములు చేసేటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరైతే ఉన్నారో అమ్మా, ఈ ముగ్గురు కూడా త్రిగుణముల నుంచి ఉద్భవించినటువంటి వారు. సత్వగుణ ప్రధానుడైనటువంటి వాడు శ్రీమన్నారాయణుడు, రజోగుణ ప్రధానుడైనటువంటి వాడు చతుర్ముఖ ప్రజాపతి అయినటువంటి బ్రహ్మగారు, తమోగుణ ప్రధానుడైనటువంటి వాడు పరమేశ్వరుడు. ఈ ముగ్గురు కూడా ఈ మూడు గుణముల నుంచి ఉద్భవించారు. మరి ఆ గుణాలో నీ నుంచి ప్రభవించినాయి. నీవు మాయా స్వరూపానివి, ఆ మాయాతీతమైనటువంటి పరబ్రహ్మ స్వరూపానివి, రెండునూ నీవే కదా తల్లి. అందుకని నీ నుంచి మొట్టమొదటిగా ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తులు ఏర్పడినాయి. ఈ సృష్టి చెయ్యాలి అనేటువంటి కాంక్ష నీలోంచి బయటపడగా మొట్టమొదటి ఇదిగో ఈ ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తులు ఏర్పడి త్రిగుణములు ఉద్భవించాయి. ఆ త్రిగుణముల నుంచి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పుట్టారు. ఈ లోకంలో ఉండేటువంటి వారందరూ కూడా ఈ విషయము తెలియక రకరకాలుగా దేవతలందరినీ ఆరాధిస్తూ వెళ్తున్నారు. కానీ ఏ సృష్టి స్థితి లయములకు మూలకారకులైనటువంటి త్రిమూర్తులు ఉన్నారో ఆ త్రిమూర్తుల చేతనే పూజింపబడేటువంటి దేవతవు నీవు. శస్వన్ ముకుళిత కరోత్తంస ముకుటాహ. అమ్మా, ఆ త్రిమూర్తులు ముగ్గురు కూడా చక్కగా నీకు చేతులు జోడించినటువంటి వారే నీ పాదాలకు ఎప్పుడూ నమస్కారం చేస్తూ ఉంటారు కనుక భవేత్ పూజా పూజ తవ చరణయోర్యా విరచిత. అందుకనమ్మా నీకు చేసేటువంటి పూజ మాత్రమే యథార్థమైనటువంటి పూజ అనబడుతుంది తప్ప తతిమావి కావు తల్లి అంటూ ఏకభక్తి చేత శంకరులు ఈ శ్లోకంలో చెప్తారు. ఇది ఏకభక్తి అని అంటాం. ఏకభక్తి సమర్చితాయే నమః. లలితా త్రిశతిలో కూడా ఒక నామం మనకు కనబడుతుంది. ఏకభక్తి ఎప్పుడు కూడా శ్రేయోదాయకమైనటువంటి భక్తి. నేను చేసేటువంటి పూజ ఏదైతే ఉందో, ఏ దేవతకు చేస్తున్నానో ఆ దేవతే పరమోత్కృష్టమైనటువంటి దైవం నమ్మి ఏ దేవతను పూజించినా కూడా దాన్ని ఏకభక్తిగా మనం సంబోధన చేస్తూ ఉంటాం. ఇది చాలా మంచి విశేషంగా చెప్తారు. దీని గురించి ఒక మాట కూడా చెప్పుకోవచ్చు. ఆ ఏకభక్తి నిష్ట ఎలా ఉండాలి అనే దాన్ని మనం కమలాకాంత మహాకవి యొక్క చరిత్రలో కూడా చూడొచ్చు. కమలాకాంత్ అంటే మనందరికీ తెలిసినటువంటి విషయం తక్కువ. ఈ కమలాకాంత్ యొక్క స్థితి బెంగాల్ దేశంలో మనం అడిగినట్లయితే అద్భుతంగా చెప్తూ ఉంటారు. రామకృష్ణ పరమహంస గారి కన్నా కూడా చాలా పూర్వీకుడు రామప్రసాదు, కమలాకాంతు వీళ్ళందరూ కూడా కాళీశుద్ధులుగా చెప్పబడినటువంటి వారు. ఈ కమలాకాంత్ గారు గొప్ప కాళీ భక్తుడు. ఆయన కాళికాదేవిని తప్ప తన జీవితంలో ఇతరులు ఎవరిని కూడా పూజించి ఎరిగినటువంటి వాడు కాడు. ఆయన అంత్యకాల స్థితికి వచ్చాడు. మంచం మీద పడుకొని ఉన్నాడు. పక్కనే దేశాన్ని ఏలేటువంటి చక్రవర్తి ఉన్నాడు. ఆ చక్రవర్తి ఈయనకు శిష్యుడు అనమాట. ఈయనకు కూడా ఇంకా అర్థమైపోయింది, గురువు గారు కాళీ ధర్మం చెందబోతున్నారు అని చెప్పని. వెంటనే ఏం చేశాట, తన సేవకులను పురమాయించారట. మీరు వెళ్ళి గంగాజలాన్ని తీసుకురండి, అందులో కాస్త తులసి వేసి పట్టుకురండి, వీరి చేత సేవింపజేద్దామని చెప్పని. వెంటనే కమలాకాంత్ క్రుద్ధుడయ్యాట. క్రుద్ధుడై తాను మహాకవి కనుక కవితా రూపంలో చెప్పాట చక్రవర్తికి ఏమని, నేను నమ్ముకున్నటువంటి జగద్ధాత్రి జగన్మాత అయినటువంటి సర్వమంగళైనటువంటి కాళికాంబ ఉండగా మరొక తల్లిని ఆశ్రయించవలసిన అవసరం నాకేముంది, ఈ తల్లియే నాకు మోక్షాదులన్నీ కూడా అనుగ్రహిస్తుంది అన్నట్టు. ఎందుకంటే గంగ కూడా తల్లి.
కాళికాదేవి ఒక తల్లి, నేను కాళికాదేవి యొక్క కుమారుణ్ణయ్యా, నాకెందుకయ్యా ఇంక ఇతరత్ర, నాకు ఇంకేం అక్కర్లేదు, అన్నీ అమ్మవారే ఇస్తుంది. ఆ గంగ ఇచ్చేటువంటి శుచి, ఆ గంగ ఇచ్చేటువంటి మోక్షం, ఆ గంగ ఏవేవైతే ఇవ్వవలసిందో అవన్నీ కూడా నేను నమ్ముకున్న కాళికాంబే ఇస్తుంది అని అన్నాడు. ఇది ఏకభక్తి, ఆ ఏకనిష్ట అలా ఉండాలి అని చెప్పని. అటువంటి ఆ కుదురైనటువంటి భక్తి కలిగినటువంటి వారికి మాత్రమే శ్రీ విద్యాపరదేవత అయినటువంటి రాజరాజేశ్వరి యొక్క అనుగ్రహం ఉంటుంది అని అంటానికి గాను ఇదిగో ఇందులో దాన్ని పొందుపరిచి చెప్తారు. అంతేనా అంటే అమ్మవారు సర్వనారాయణి, సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి చైతన్య స్వరూపం. ఆ సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి చైతన్య స్వరూపాన్ని తెలుసుకోండి అని చెప్పడానికి కూడా ఇది మనకు ఉదాహరణగా ఉంటుంది. దీన్ని మనకి దేవీ భాగవతంలో కూడా కథారూపంలో రూపణ చేసి చూపెడతారు. ఒకానొక సందర్భంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా సృజింపబడిన తర్వాత వారు ఒకరికొకరు తెలియక, ఎక్కడి నుంచి ఉద్భవించాలో తెలియక, ఏమి చేయాలో తెలియక వారంతా అయోమయంలో ఉన్నప్పుడు ఆకాశవాణి వినబడుతుంది వారికి. తపా తపా అని, తపస్సు చేయండి అని. దేని తపస్సు చేయాలి, దేని గురించి తపస్సు చేయాలి, ఎవరి గురించి తపస్సు చేయాలి, ఏమని తపస్సు చేయాలి, మళ్ళీ వెంటనే వీళ్ళలో ఇన్ని ప్రశ్నలు ఉదయించినాయి. అప్పుడు ఆకాశం నుంచి ఒక అద్భుతమైనటువంటి విమానం వీళ్ళ దగ్గర నిలబడుతుంది. ఈ విమానంలోకి మీరందరూ కూడా ఆరోహణ చేయండి అని చెప్పని వెంటనే వాళ్ళందరూ ఆ విమానంలోకి ఎక్కారట. వాళ్ళు అలా వెళ్తూ ఉండగా ఆ విమానం ఒక చోట ఆగింది. అక్కడ ఆగి చూశారు కదా, ఇంద్రుడు, అప్సరసలు, మొత్తం స్వర్గమంతా వాళ్ళకి కనబడింది. ఆహా, ఇదేం లోకమో విచిత్రంగా చూసుకున్నారట. ఇంకాస్త ముందుకు వెళ్ళారు, అక్కడ బ్రహ్మలోకం కనబడింది. ఆ బ్రహ్మలోకంలో అక్కడ చతుర్ముఖ ప్రజాపతి అయినటువంటి బ్రహ్మగారు, వీణ వాయిస్తున్నటువంటి సరస్వతీదేవి, నారద మహర్షి ఇత్యాదులు అందరూ అక్కడ దర్శనమిచ్చారట. త్రిమూర్తుల బ్రహ్మగారు ఉన్నారు కదా, ఈ బ్రహ్మ ఆకాశ మార్గం నుండి చూసి ఇదేమిటి, ఈ లోకం ఏమిటి, నాలాగానే ఉన్నాడైనా, ఈయన ఎక్కడి నుంచి వచ్చాడని చెప్పి ఆశ్చర్యపోయి ఆయన వంక చూస్తూ కూర్చున్నట్టు. మళ్ళీ ఈ విమానం కొంచెం దూరం వెళ్ళింది. ఇప్పుడు ఇది వైకుంఠం దగ్గర ఆగింది. ఆ వైకుంఠంలో ఉన్నటువంటి నారాయణ చూసి ఈ విమానంలో ఉన్న నారాయణుడు ఆశ్చర్యపోయాట. అది ఇంకాస్త ముందుకు వెళ్ళింది విమానం, కైలాసం దగ్గర ఆగింది. ఇప్పుడు ఈ కైలాసంలో ఉన్నటువంటి ఈశ్వరుని చూసి విమానంలో ఉన్నటువంటి ఈశ్వరుడు ఆశ్చర్యపోవడం ఆయన వంతైందిట. ఈసారి మహా వేగంగా జంజామారుతంతో కొట్టబడింది అన్నంత వేగంగా వెళ్ళి మణిద్వీపంలో ఆగిందిట విమానం. ఆ మణిద్వీపంలోకి దిగారు ఈ ముగ్గురు. అసలు ఏమిటి మనకేమంతా అయోమయంగా ఉంది, ఏం అర్థం కాకుండా ఉంది, మనమెవరో మనకి తెలియట్లేదంటే మనలాంటి వాళ్ళు కూడా చాలామంది మనకు కనబడుతున్నారు విమానం నుంచి చూస్తూ ఉంటే, ఇది ఏం లోకమో, ఇక్కడికి వచ్చాము మనం అని చెప్పని ఆ మణిద్వీపంలోకి ప్రవేశించారట. ఆ మణిద్వీపంలోకి ప్రవేశించగానే అక్కడ వాళ్ళకి చింతామణి సౌధం కనబడింది. ఆ చింతామణి సౌధంలోకి అడుగు పెడదామని ఆ గడప దాకా వెళ్ళారు. ఆ గడప దాటారు. అమ్మవారి యొక్క భువనేశ్వరి యొక్క వీక్షణములు వీరి మీద పడ్డాయి. వెంటనే ముగ్గురు కూడా స్త్రీ ప్రాయానికి సంబంధించినటువంటి వారు అయిపోయారట. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా తమకున్నటువంటి పుంసత్వాన్ని పోగొట్టుకున్నటువంటి వారై స్త్రీలుగా మారిపోయారట. ఆ స్త్రీలుగా మారిపోయి అక్కడ ఉన్నటువంటి చెలికత్తెల చేత తీసుకువెళ్ళినటువంటి వారై అమ్మవారి యొక్క చెలికత్తెల దగ్గర చెలికత్తెలుగా చాలా కాలం ఉండిపోయి ఈ చెలికత్తెలను సేవిస్తూ వచ్చినటువంటి పుణ్యప్రభావ కారణం చేత ఒకరోజు అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ తల్లికి సాష్టాంగ నమస్కారం చేసుకునేటువంటి భాగ్యాన్ని పొంది అక్కడ అమ్మవారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేశారు కదా, చూసి ఆశ్చర్యపోయారట. అమ్మవారి యొక్క పాదాల మీద ఉండేటువంటి గోళ్ళు ఏవైతున్నాయో అద్దాల్లాగా ప్రకాశిస్తూ అందులో లోకాలోకాలన్నీ వాళ్ళకి కనబడ్డాయట. అప్పుడు జగన్మాత, నాయనలారా, మీ ముగ్గురు కూడా నా చేత సృజింపబడినటువంటి వారు. అనేకానేక కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి.
ఆ అనేకానేక కోట్ల బ్రహ్మాండాలన్నింటిలోనూ కూడా బ్రహ్మలోకం ఉంటుంది, వైకుంఠలోకం ఉంటుంది, కైలాసం ఉంటుంది. అక్కడా బ్రహ్మ ఉంటాడు, అక్కడా విష్ణువు ఉంటాడు, అక్కడా ఈశ్వరుడు ఉంటాడు. ఇలా అనేకమైనటువంటి బ్రహ్మాండములు, అనేకమైనటువంటి బ్రహ్మలు, అనేకమైనటువంటి విష్ణువులు, అనేకమైనటువంటి రుద్రులు ఉంటారు. కానీ నేను మాత్రం ఈ బ్రహ్మాండములన్నింటి కూడా అతీతనై జగన్మాతని ఇక్కడ చిన్ముద్ర రూపంలో ప్రకాశిస్తూ ఉంటానని చెప్పని వాళ్ళకి జ్ఞానబోధ చేస్తుందట. ఆ నాటి నుండి ఆ త్రిమూర్తులు అమ్మవారిని సేవిస్తూ ధన్యతను చెందారు అని చెప్పని మనకి దేవీ భాగవతం చెప్తూ వస్తుంది. అందుకనే త్రిమూర్తులంతటి వారే అమ్మవారిని సేవించి తరిస్తున్నారన్నప్పుడు అది ఏ నిజమైన పూజ అవుతుంది, తల్లిని ఆరాధించడమే నిజమైన పూజ అవుతుంది తప్ప తతిమాది కాదు అంటూ తమ భక్తిని చాటుకుంటూ శంకర భగవత్పాదాచార్యుల వారు త్రయాణాం దేవానాం త్రిగుణ జనితానాం తవ శివే భవేత్ పూజా పూజ తవ చరణయోర్యా విరచిత భవాని తత్పాదోద్వహన మణిపీఠస్య నికటే శశ్వన్ముకులిత కరోత్తం సముకటా అంటూ 26వ శ్లోకంలో అమ్మవారి యొక్క వైభవాన్ని మనకి తెలియజేస్తారు. అటువంటి ఈ 66వ శ్లోకాన్ని పారాయణ చేయటం వల్ల చక్కటి రాజకీయ పదవి, ఉన్నతమైనటువంటి స్థితి ఇవన్నీ కూడా ఏర్పడతాయి. ప్రమోషన్స్ని పొందడానికి కూడా అవకాశాలు ఏర్పడతాయి. కనుక జగన్మాత మన యందు కరుణా కటాక్ష వీక్షణములను ఉంచుగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మారు గమనిద్దాం. మనం గత కొద్ది రోజుల నుంచి కుజుడు జాతకరీత్యా అనుకూలంగా లేనప్పుడు పాటించవలసిన పరిహారాలను రాసుల వారీగా తెలుసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈ రోజున ధనుర్రాశి గురించి తెలుసుకుందాం. ఈ ధనుసు రాశికి కుజుడు పంచమ వ్యయాధిపతిగా ఉంటూ ఉంటాడు. అటువంటి ఈ ధనుసు రాశికి కుజుడు సాధారణంగా దోషాన్ని ఇవ్వడం అనేది అసలు ఎక్కడా కూడా జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడలేదు. కానీ జాతకరీత్యా కుజుడు అనుకూలమైనటువంటి స్థానాల్లో లేకపోతే మాత్రం వీరికి కూడా ఇబ్బందులు తప్పవు గనక ఆ దోషాలు తగ్గించుకోవడానికి, కుజుడి యొక్క ఆనుకూల్యతను వృద్ధి చేసుకోవడానికి ఉపకరించేటువంటి పరిహారాలు నేను మూడింటిని తెలియజేస్తాను. ఈ మూడు చాలా తేలికైనటువంటివి. ఒక రకంగా చెప్పాలంటే మన ప్రవర్తనలో మనం తెచ్చుకోవాల్సిన మార్పులకు సంబంధించినవే తప్ప పెద్ద కష్టసాధ్యమైనటువంటివి అంటూ మాత్రం ఏవి కావు. జాతకరీత్యా ఎన్నాళ్ళు కుజుడి యొక్క స్థితి అనుకూలంగా లేదో అన్నాళ్ళు మాత్రం ఈ పరిహారాలు చేసుకుంటూ ఉండాలి. ఇందులో మొట్టమొదటిది ఏంటంటే తాగుడు, పేకాట, విపరీతమైనటువంటి మసాలాలతో కూడినటువంటి భోజనాలు చేయటం, వీటికి ఎప్పుడూ దూరంగా ఉండాలి. తాగుడు, పేకాట అంటే జూదమాడటం, వీటికి, అలానే బాగా మసాలాలతో కూడినటువంటి ఆహారాలు స్వీకరించడం, వీటికి ఎప్పుడు కూడా మీరు దూరంగా ఉండాలి. మంగళవారం నియమం పాటిస్తూ హనుమాన్ చాలీసా ప్రతిరోజు కూడా పారాయణ చేయటం మంచిది. మంగళవార నియమం అంటే మంగళవారం ఉన్నటువంటి రోజున ఉపవాసం ఉండాలి. పగలంతా కేవలం పాలు, పళ్ళు, పళ్ళరసాలు ఏవో ఇట్లాంటివి తీసుకుంటూ టిఫిన్ కానీ భోజనం కానీ ఏమీ చేయకుండా రాత్రి నక్షత్రోదయం అయిన తర్వాత, అంటే ఏ కాలం అయినప్పటికీ 8 గంటలు అయితే నక్షత్రాలు వస్తాయి, రాత్రి 8 దాటిన తర్వాత మీరు భోజనం చేయటం. అలా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి నమస్కారం చేసుకొని మంగళవారం నియమం, మంగళవారం ఉపవాసం ఉంటూ మంగళవారం నాడు హనుమాన్ చాలీసా పారాయణ చేస్తూ ఉండటం. అలానే మంగళవారం ఉన్నటువంటి రోజున తీపి చపాతీని కుక్కకు ఆహారంగా వేయటం. బెల్లం బాగా తురిమేసి దాన్ని చపాతీ ముద్దలో కలుపుకొని దాంతో తయారు చేసినటువంటి చపాతీ ఏదైతే ఉంటుందో దాన్ని తీపి చపాతీ అని అంటారు. దీన్ని కుక్కకు ఆహారంగా వేయటం. ఎర్రటి కుక్కకు వేస్తే ఇంకా మంచిదే. ఎర్రటి కుక్క లభించలేదు, ఏదన్నా కుక్కకు వేయటం. మూడే మూడు Pariharalu. ఇవి చేసుకుంటూ వెళ్ళినట్లయితే కుజుడి యొక్క ఆనుకూల్యతను ధనస్సు రాశి వారు పొందగలుగుతారు.
ఏమిటి మూడు Pariharalu? ఒకటి తాగుడు, జూదము, విపరీతమైన మసాలాతో కూడిన భోజనాన్ని మానివేయటం. రెండవది ప్రతి మంగళవారం కూడా ఉపవసించటం. పగలంతా కేవలం పాలు, పళ్ళు, పళ్ళరసాలు, టీలు, కాఫీలు, కొబ్బరి బోండాలు ఇలాంటివి తీసుకుంటూ టిఫిన్ కానీ భోజనం కానీ చేయకుండా ఉండి రాత్రి 8 గంటలు దాటిన తర్వాత భోజనం చేయటం. ప్రతిరోజు హనుమాన్ చాలీసా రోజుకోసారి చొప్పున పారాయణ చేయటం. ప్రతి మంగళవారం నాడు బెల్లం కలిపి తయారు చేసినటువంటి తీయటి చపాతీని ఎర్రటి కుక్కకు ఆహారంగా వేయటం. ఎర్రటి కుక్క లభించబోతే ఏదైనా సరే కుక్కకు ఆహారంగా వేయటం, అంతే. ఇవి చేసినట్లయితే ధనస్సు రాశి వారికి కుజుడి యొక్క ఆనుకూల్యత లభిస్తుంది. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైన అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.